swamiye saranam Ayyappa. Sabarimala Makaravilakku ఆరు mandala pujaకి వెళ్తున్న అయ్యప్ప స్వాములందరికీ కూడా శుభాకాంక్షలు. మీ mandala puja మంచిగా సాగాలని, వెళ్ళి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని క్షేమంగా తిరిగి రావాలని చెప్పేసి అందరికీ కూడా విషయం తెలియజేస్తూ ఉన్నాను. ఈ వీడియోలో నేను మీకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఇవ్వబోతున్నానండి. అదేంటంటే లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి న్యూస్ పేపర్స్లో కానీ మీడియాలో కానీ చాలా ఆర్టికల్స్ వస్తూ ఉన్నాయి. అవేంటంటే కేరళలో గవర్నమెంట్ హెల్త్ అడ్వైజరీ ఒక ఇంపార్టెంట్ నోటిఫికేషన్ జారీ చేసిందని. అదేంటంటే అండి, బ్రెయిన్ ఫీవర్ అనేది ఒకటి రీసెంట్గా డెవలప్ అవుతూ ఉందండి. దీన్ని amoeba virus అని కూడా అంటారనమాట. సో దీన్ని brain eating virus అనే అనేసేసి చాలా అంటే చాలా పేర్లు ఉన్నాయి. మన మెదడుకు సంబంధించి ఇది మెదడును తినేసిద్దని, మెదడుకు సంబంధించిన జ్వరం లాంటిది వస్తుందని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. కేరళలో ఆల్రెడీ వందకు పైగా ఈ కేసులు అనేవి రిజిస్టర్ అయి ఉన్నాయి. అందులో డెత్ రేట్ అయితే కనుక ఇరవై నుంచి ముప్పై శాతం వరకు ఉందన్నమాట. అంటే ఇది ఎక్స్ట్రీమ్లీ డేంజరస్ అని చెప్పుకోవచ్చు. సో ఈ వీడియోలో నేను మీకు బేసిక్గా ఈ వైరస్ అనేది ఎలా వస్తుంది, మనం వెళ్ళే స్వాములకి ఇది ఎలా రిలేట్ అయి ఉంది అండ్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం దాని బారిన పడకుండా అని చెప్పేసి వివరిస్తూ ఉన్నాను. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ తెలిసిన వాళ్ళతో షేర్ కూడా చేయండి. amoeba virus లేకపోతే ఈ బ్రెయిన్ ఫీవర్ అనబడే ఈ వైరస్ అండి మన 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 శరీరంలోకి ఎలా వెళ్తుందంటే బేసిక్గా ముక్కు లేదంటే చెవులు ద్వారా, అది కూడా పాడైపోయిన నీరు అనమాట, కలుషితమైన నీరు. సో ఇలాంటి నీరు కనుక ముక్కులో కానీ చెవుల్లో కానీ వెళ్ళినప్పుడు ఈ వైరస్ మన శరీరంలోకి ప్రవేశించే అవకాశం ఉందన్నమాట. ఎస్పెషల్లీ స్వాములు మనం తెలుసు, ఒక రోజులో పంబా నదిలో యాభై వేల నుంచి లక్ష మంది వరకు స్వాములు పంబా నదిలో స్నానం చేస్తూ ఉంటారు. మనం నీటి ప్రవాహం ఎంత మంచిగా ఉన్నా సరే నీరు అనేది కలుషితమై ఉంటుందన్నమాట. కంప్లీట్ డిప్ వాటర్లో తీసుకుంటాం కాబట్టి ఆబ్వియస్లీ నీరు అనేది ముక్కులో కానీ చెవులో కానీ వెళ్ళే స్కోప్ ఉంది. సో దీని గురించి మనం కొంచెం జాగ్రత్తలు అనేది పాటించాలన్నమాట. దాంతో పాటు ప్రవహించే నీరు అనే కాదండి, ఈవెన్ స్టాగ్నెంట్ గా ఉన్న వాటర్ అయినా సరే అది కలుషితమై ఉంటే కనుక ఈ వైరస్ బారిన పడే ప్రమాదం ఉందన్నమాట. దాంతో పాటు మనం ఇక్కడ ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వైరస్ బారిన పడకుండా ఉండాలంటే నేను మీకు వివరించబోతూ ఉన్నాను. సో ఈ కలుషితమైన నీరుకి దూరంగా ఉండండి. వాటిని ఎలా అయినా సరే మీ ముక్కులో కానీ చెవుల్లో కానీ ఆరు శరీరంలోకి నోటి ద్వారా కానీ పంపేయకుండా ఉండండి. నెంబర్ టూ, మీరు ఇన్ కేస్ ముక్కు కానీ చెవులు కానీ క్లీన్ చేసుకోవాలన్నా సరే కొంచెం ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకోండి. And very very basic stuff ఏంటంటే అండి, చేతులను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే, నాకు తెలుసు మనం స్టెప్స్ ఎక్కేటప్పుడు కానీ పెద్ద పాదంలో కానీ మనకి వాటర్ సదుపాయాలని ఈ న్యాచురల్ వాటర్ మీద మనం డిపెండ్ అయి ఉండాలన్నమాట. సో అలాగే మనం తాగే నీరు కూడా అండి హాట్ వాటర్ మాత్రమే తాగండి. దేవస్థానం బోర్డు మెడికేటెడ్ హాట్ వాటర్ అనేది ఫెసిలిటీస్ ఇస్తూ ఉంది. సో ఈ హాట్ వాటర్ మాత్రమే మీరు తాగండి. అలాగే ఫ్రూట్స్ కానీ ఏమైనా తిన్నా సరే వాటిని మంచిగా కడుక్కొని తినటం అనేది చాలా మంచిదన్నమాట. ఇంకా కొన్ని టిప్స్ ఏంటంటే అండి, మీరు మెట్లు ఎక్కేటప్పుడు కానీ ఇక్కడ కొండ ఎక్కేటప్పుడు కానీ కొంచెం స్లోగా ఎక్కండి, చూసుకోండి. ఎస్పెషల్లీ మీలో ఎవరికైనా సరే హెల్త్ ఇష్యూస్ ఉండేసేసి ఈ sabarimala యాత్ర చేస్తుంటే కనుక సి మీరు కొంచెం రీస్కెడ్యూల్ చేసుకుని బాగైన తర్వాత వెళ్ళడానికి ట్రై చేయండి.
ఎందుకంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ మీరు సిక్ అయ్యారనుకోండి, చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. దీంతో పాటు మీరు స్టెప్స్ అది ఎక్కేటప్పుడు కళ్ళు తిరగటం కానీ, చెస్ట్ పెయిన్ కానీ ఇలాంటిది ఏమైనా ఉంటే కనుక వెంటనే అక్కడ ఉన్న మెడికల్ క్యాంప్లో సంప్రదించేసేసి అటెన్షన్ అనేది తీసుకోండి. సో ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఇగ్నోర్ చేసి కనుక వెళ్ళారనుకోండి, it may lead to some serious things also. అందుకని చెప్పేసి ఏ చిన్న సిమ్టమ్స్ కూడా మీరు ఇగ్నోర్ చేయొద్దు. దాంతోపాటు ఈ సంవత్సరం ఏం చేశారంటే అండి, మీకు తెలుసు మామూలుగా మెడికల్ క్యాంపులు అన్ని చోట్ల ఉన్నాయన్నమాట. దాంతోపాటు ఈ amoeba virus సంబంధించిన వాటి కూడా కొంతమంది డాక్టర్లకి అవగాహన అనేది ఇవ్వడం జరిగింది. సో ఇన్ కేస్ ఎవరికైనా ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే ఏం చేయాలి, ఫస్ట్ ఎయిడ్ ఎలా అందించాలని చెప్పి కూడా డాక్టర్ని ట్రైన్ చేయడం అనేది జరిగిందండి. ఇంకోటి ఏంటంటే అండి, లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి నేను న్యూస్లో చూస్తూ ఉన్నాను, కేరళలో డాక్టర్స్ స్ట్రైక్లో వెళ్తారు అని చెప్పేసి they have some ongoing demands అనమాట. మేబీ ఇలాంటి ఎమర్జెన్సీస్ టైంలో వాళ్ళు స్ట్రైక్లో వెళ్ళిపోతే మరి బేసిక్ మెడికల్ ఫెసిలిటీస్ అనేవి ఎలా ప్రొవైడ్ చేస్తారో అనేది బిగ్ క్వశ్చన్ మార్క్ అనమాట. వీటన్ని దృష్టిలో పెట్టుకొని మనం కొంచెం జాగ్రత్తగా ఉండి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని తిరిగి రావడం అనేది చాలా మంచిది. సో ఇది మీరు తప్పకుండా అటెన్షన్ పే చేయాల్సిన న్యూస్ అండి, హెల్త్ గురించి కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. సో మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. sabarimala కి సంబంధించిన టైం టు టైం అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ఏదైనా మిస్ కాకుండా ఉండాలంటే కనుక స్టే ట్యూన్ అండ్ అలాగే మీ లవ్డ్ వన్తో కూడా షేర్ చేయండి. swamiye saranam Ayyappa. నెక్స్ట్ వీక్ మనం ఇంకో వీడియోలో కలుద్దాము. Till then, tata, bye.